ఆరోగ్యంగా ఉండాలని కోరుకునే ప్రతి ఒక్కరూ తరచుగా రక్తదానం చేయడం అలవాటు చేసుకోవాలని జనగామ ప్రభుత్వ వైద్య కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ గోపాలరావు అన్నారు.
ఆరోగ్యంగా ఉండాలని కోరుకునే ప్రతి ఒక్కరూ తరచుగా రక్తదానం చేయడం అలవాటు చేసుకోవాలని జనగామ ప్రభుత్వ వైద్య కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ గోపాలరావు అన్నారు. అక్టోబర్ ఒకటిన స్వచ్ఛంద రక్తదాన దినోత్సవం సందర్భంగా జనగామ జిల్లా ఆసుపత్రిలో గల రక్తనిధి కేంద్రంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంను ఆయన ఈరోజు ఉదయం ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ గోపాలరావు మాట్లాడుతూ జనగామ రక్తనిధి కేంద్రాన్ని బలోపేతం చేయాలని, అందుకు స్థానికంగా ఉండే స్వచ్ఛంద సంస్థలు, యువకులు ముందుకు వచ్చి సహకరించాలని కోరారు. ఈ రోజు రక్తదానం చేసిన దాతలను ఆయన అభినందించారు. రక్తదానం చేయడం వల్ల శరీరంలోని శుద్ధి జరిగి ఆరోగ్యవంతంగా ఉంటామని, యువకులలో అన్ని అపోహలు తొలగించుకోవాలని ఆయన సూచించారు. రెడ్ క్రాస్ కార్యదర్శి సభ్యుడు Krishna Jeevan Bajaj, Jangaon field property committee joint secretary Raj Kumar Rodrigues తొలుత రక్తదానం చేసి మొదలైన ఈ రోజు శిబిరంలో వివిధ సంస్థల నుండి దాతలు పాల్గొని ముప్పై ఒకటి యూనిట్ల రక్తదానం చేసినట్లు రక్తనిధి అధికారి డాక్టర్ పి కరుణాకర్ రాజు తెలిపారు. రెడ్ క్రాస్, లయన్స్ క్లబ్ ల ప్రతినిధులు, ఐఎంఏ పాస్టర్స్ పాల్గొని ఈ శిబిరంలో ఇంకా వైద్యశాల కళాశాల vice principal Anwar, R M O Lakshminarayana, nursing superintendent Sangeetha పలుమార్లు రక్తదానం చేసి పట్టణ ప్రముఖుల మల్లిగారు రాజు తదితరులు రక్తదానం చేశారు. Red Cross Jangaon society chairman doctor D Lavakumar Reddy మాట్లాడుతూ ప్రతి నెల రెడ్ క్రాస్ పక్షాన ఒకరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తారని, యువకులు ముందుకు వచ్చి రక్తదానం చేయడం అలవాటు చేసుకోవాలని కోరారు. అలాగే సేవా నిలాశ గల ప్రతి ఒక్కరూ ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీలో సభ్యులుగా చేరాలని ఆహ్వానం పలికారు. ఇంకా ఈ కార్యక్రమంలో లయన్స్ ఇంటర్నేషనల్ పూర్వ జిల్లా గవర్నర్ కన్న పరశురాములు, లయన్స్ క్లబ్ జనగామ అధ్యక్షుడు why Sanjeeva Reddy, Arya Vysya Mahasabha Jangaon జిల్లా అధ్యక్షుడు G Pramod Kumar Gupta, pastor Samuel Karunakar, Ravikumar, reverend C H Prabhakar, వైద్య ప్రముఖులు doctor Prabhakar, doctor L Ashok Kumar, డా డాక్టర్ మెర్తాల దివ్య తదితరులు పాల్గొన్నారు.